హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ రెగ్యులర్గా అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాము. విత్ బంపర్ ఆఫర్ కలెక్షన్స్ అయితే ఇస్తారు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మన క్యాటలాగ్స్ కానీ, ఇక్కడ హ్యాంగ్ చేసిన fancy sarees, sequin sarees, jute, georgette, cut work dupattas కానీ, అట్లాగే ఇక్కడ చూస్తున్నారు కదా మనకి cotton, Banaras, Narayanpet, digital, normal, so అన్ని కలెక్షన్ అనమాట. ఇంకా బెనారస్లో కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇట్లా సాఫ్ట్లో కానీ, సో దేనికి అదే లెనిన్ ఫ్యాన్సీ కానీ, హ్యాండ్లూమ్ సారీస్, ఇట్లా మనకి జార్జెట్, సో పిఠాపురం పట్టు కానీ, బెనారస్ పట్టు కానీ, సో హ్యాండ్లూమ్ కాటన్, ఇలా ఒక్కటేనైతే కాదండి, మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ ఉంటాయి. That with reasonable prices అనమాట. సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు ఏంటంటే మార్కెట్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి ఇక్కడ కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఈ రోజు కలెక్షన్ అసలు ఏంటి, ఎలా ఇస్తారు అనేది కూడా మనం అయితే కలెక్షన్లోకి వెళ్ళైతే చూసేద్దాం. ఏమన్నా మళ్ళీ మనకి కాటన్ కూడా బండిల్స్ అయితే రెడీ చేసేసారండి. సో ఇక్కడ రెడీ టు స్టాక్ అయితే ఉన్నాయి. మీకు కాటన్ ఎన్ని కావాలన్నా కూడా హ్యాపీగా మీరు కాటన్ సారీస్ కూడా అయితే పిక్ చేసుకోవచ్చు. ఇలా మనకి చూస్తూ వెళ్తే మళ్ళీ మనకి అక్కడ కేరళ కుట్టి సారీస్ కూడా చాలా రీస్టాక్ అయితే చేశారు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే పిక్ చేసేసుకోండి. అండ్ ఈ రోజు కలెక్షన్ ఏంటి అనేది మన డీటెయిల్స్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే ఓకే. అసలు కలెక్షన్ అయితే మనకి ఎన్ని బేల్స్ తెప్పించారు రాము గారు ఇవి మనకి యాపిల్ సారీస్ చెప్పరా?
చెప్పండి.
పార్ట్ 2 కూడా వచ్చామండి మనం. అదిగో చూడండి ఎంత కలెక్షన్. సో చక్కగా చూడండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అసలు ఆ జెరీ బార్డర్లో అంచులు అవి చూస్తున్నారు ఎన్ని ఉన్నాయి మనకి కలెక్షన్ అయితే. మంచిగా ఎల్లో కలర్లోని దేనికి అదే హైలైట్ అనమాట. ఇలా మనం చూసుకుంటూ వెళ్తే అక్కడ తను బేల్స్ ఇచ్చేస్తున్నారు ఇప్పి, సార్ ఏమో ఇక్కడ పెడుతున్నారు. ఇంకొక కలనైతే షేడ్లో కూడా చక్కగా గ్రీను, బ్లూ, మళ్ళీ దాని మీద గోల్డ్ కలర్ మామిడి పింజుల డిజైన్. ఇంకో లైట్ సెల్ఫ్లో వస్తుంది ఇది మనకి, క్రీమ్ వైట్ మీద సెల్ఫ్ డిజైన్ అండి మొత్తం. సో దేనికి అదే హైలైట్. ఇది కూడా మనకి సేమ్ అండి, యాపిల్ పట్టు సారీస్ 400, కాకపోతే పార్ట్ 2, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉన్నాయన్నమాట. సో యాక్చువల్గా ఏంటంటే వీడియో కాల్ చేయొచ్చు అని చెప్పచ్చు, కానీ అందరికీ అన్ని సారీస్ చూపించాలని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మనం పార్ట్ 2 కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తున్నాము. సో చక్కగా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇదిగో చూడండి గ్రీన్, ఆహా గోల్డ్ సిల్వర్, అసలు భలే ఉంది కదా డిజైన్ కూడా. అందుకే చెప్తున్నాను పార్ట్ 1 రిలీజ్ అయ్యేలోపు ఇక్కడ ఉన్న వాళ్ళు హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేస్తే మీరు కలెక్షన్ చూసుకోవచ్చు.
లోకల్ వాళ్ళు క్యాష్ ఇస్తేనే చీర ఇస్తా.
ఓకే.
ఫోన్పే అయితే చీర లేదు.
సో చెప్పారండి. సో చూసుకోండి, డబ్బులు పట్టుకొని వచ్చి, ఎందుకంటే ఆన్లైన్లో వాళ్ళకి ఎలాగ తప్పదండి ట్రాన్సాక్షన్ అనేది. సో వచ్చిన వాళ్ళు కొంచెం క్యాషే పిక్ చేసుకుంటే మీకు ఫాస్ట్గా అయిపోతుంది. సో వినండి, ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే ప్రాబ్లం ఉంటేనే కదా ప్రతిసారి కూడా మనం మెన్షన్ చేస్తున్నాము. అండ్ అట్లాగే మీరు ఆన్లైన్లో పిక్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా మొబైల్లోనే స్క్రీన్ షాట్ తీయండి. టీవీలో అయితే దయచేసి క్యాప్చర్ చేయొద్దు. సో టీవీలో తీస్తే అర్థం అవ్వదండి. చూస్తున్నారా లీఫ్ డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్స్, మళ్ళీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. బ్లూలోనే ఎన్ని కలనేత షేడ్స్ డిఫరెన్స్ ఉన్నాయి చూడండి. డిజైన్లు మారుతున్నాయి, చక్కగా రంగులు మారుతున్నాయి. మంచి గ్రీన్, ఇది కూడా లిటిల్ మనకి గోల్డ్ కలనేత షేడ్ అయితే వస్తుంది. పికాక్ టిడ్బిట్ గ్రీన్ అంటాం కదా, సో ఆ కలర్కి వైన్ అండి. సో కలర్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ ఒకదానిని మించి ఒకటి అయితే వస్తుంది. నవీ బ్లూకి మనకి రమా బ్లూ అయితే ఉంది. నెక్స్ట్ లైట్ యాష్ కలర్కి temple borders style double. Next గ్రీన్కి circle design wine colour with copper అనమాట. ఇదిగో నేవీ బ్లూకి ఫుల్ అసలు భలే ట్రెండీ డిజైన్స్ ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇదిగో ఇది కూడా మళ్ళీ అదిగో పార్ట్ 1లో కూడా ఒకటి వచ్చినట్టుంది మనకి.
స్టెప్పులు స్టెప్పులు వస్తాయండి.
పార్ట్ 1లో కూడా ఒకటి వచ్చి, కానీ ఆ కలర్లు వేరు ఈ కలర్స్ వేరండి. చెప్తున్నాను కదా, అందుకే సార్ కూడా చెప్పారు. యాక్చువల్గా 3 ఛానల్స్ అయితే వీడియోస్ పోస్ట్ చేస్తామండి. ఎవరు ఫస్ట్ చూసి పిక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అయితే వెళ్తుందన్నమాట. అంటే చూడడం కాదు, చూసి మీరు మనీ ఫస్ట్ ఎవరైతే వేస్తారో వాళ్ళకి మాత్రమే హోల్డ్ చేస్తారు.
ముందైతే మనీ అయ్యేది.
ముందు కాదు, అదే I mean check చేసిన తర్వాత వీళ్ళు రిప్లై ఇవ్వగానే మీరు డబ్బులు ఎవరైతే వేస్తారో వాళ్ళకి. అమ్మ ముందు మనీ అయ్యొద్దండి దయచేసి. చూడండి అదిగో మళ్ళీ లీఫ్ డిజైన్ అది ఎంత బాగుందో, హెవీగా వస్తున్నాయండి. చాలా డిఫరెంట్గా ఉంది కలెక్షన్ అయితే నిజంగా ఈరోజు. పికాక్ బ్లూలోని కలనేత షేడ్ వస్తుంది అనమాట, నెమలి పింఛన్ రంగులో, రేడియం గ్రీన్.
నీ జోక్ చెప్పదా, రియల్గా చెప్తున్నా, 3000 పైన ఉంటుంది శారీ ఇది.
ఓకే, అదే చాలా బాగుంది. సాఫ్ట్గా కూడా ఉన్నాయి సార్, అంటే హెవీ వెయిట్ లేదు, చక్కగా మంచిగా ఉన్నాయన్నమాట చీరలు. ఎక్కడో ఒక దగ్గర అంతే. అగో మంచి పింక్ వస్తుంది హాఫ్ వైట్కి, భలే ఉందండి, బాగుంది. సో ఏదైనా తీసుకోవచ్చు. డాలుగు కలర్స్ అయితే చక్కగా 1 by 1 చూడండి. అదిగో కాపరు, పింక్ జరీ, గోల్డ్. మళ్ళీ ఇదైతే మనకి డిఫరెంట్గా అనమాట. అసలు డిజైన్లు పికాక్లు వస్తున్నాయి, సర్కిల్స్ వస్తున్నాయి. ఈ క్రీమ్ కలర్ అయితే మనకి సెల్ఫ్ డిజైన్ ఇస్తున్నారు. మనకి 2 షేడ్ వస్తుంది, గ్రీన్ అండ్ బ్లూ షేడ్ అయితే ఉంది. గోల్డ్ విత్ క్రీమ్ కలర్ అండి. ఇదిగో చూడండి అసలు ఎంత హెవీ అయితే ఉందో. మళ్ళీ అందులో సర్కిల్స్లో డిజైన్, చెక్స్ డిజైన్. ఇది కూడా మల్టీ కలర్. అయ్య బాబాయ్, ఇదిగో మల్టీ కలర్లోని మళ్ళీ చెక్స్ డిజైన్. ఇవి క్రాప్ టాప్స్కి దానికి డిజైన్ చేస్తే భలే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫిట్టింగ్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మంచి మోడల్లో కుడితే భలే ఉంటాయి అవి. ఇదిగో అరిటాక్ పచ్చ గ్రీన్కి థిక్ గ్రీన్ అయితే వస్తుంది. మల్టీ కలర్లో వచ్చింది మళ్ళీ పింక్, బ్లూ అంటే ఇంకా ఉన్నాయి కలర్స్. సో చూసుకోండి, ఫస్ట్ ఎవరు చూసుకుంటారు వాళ్ళ లక్ అనమాట.
ఇదిగో కలనేత షేడ్లో అయితే ఉందండి, కాపర్లోని కాపర్ విత్ క్రీమ్ షేడ్ వస్తుంది. ఇది ఇంకా చూడండి హెవీగా ఉందన్నమాట. పెయిర్ ఆఫ్ మ్యాంగో బుట్టి డిజైన్ వస్తుంది. నెక్స్ట్ మనకి కలర్ చార్ట్స్ సర్కిల్ డిజైన్.
5.5 నుంచి 6.5.
ఓకే అమ్మ, మళ్ళీ
స్మాల్ మిస్టేక్.
సో చెప్పాలి, మళ్ళీ చెప్పలేదు అంటారు. ఆల్రెడీ అయితే మెన్షన్ చేసాము పార్ట్ 2లో.
పార్ట్ 1లో కదా అది.
అవునవును. సో పార్ట్ 2 అంటే మన కంటిన్యూషన్ 5.5 to 6.5 అయితే వస్తుంది. ఎక్కడైనా మిస్టేక్ అనేది ఉంటుంది. సో అందుకనే మనకి మార్కెట్లో 3000 వర్త్ ఉండే సారీస్ కూడా మనకి కేవలం 400 రూపాయలకి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా అండి. అసలు చూస్తున్నారా కలనేత షేడ్ ఎంత హెవీగా, ఒక మల్టీ కలర్స్ ఇంకొక కలర్ చార్ట్ అనమాట. అసలు భలే భలే ఉన్నాయి. ఇది చూడండి ఫుల్ కాంట్రాస్ట్ మనకి ఆ గ్రీను బ్లూ పింక్ జరీ బార్డర్. ఇదిగో మంచి ఉల్లి పొట్టు రంగు భలే ఉంది.
అమ్ముకునే వాళ్ళకి భలే బంపర్ ఆఫర్ అండి ఇది.
అదే చక్కగా
ఇళ్ళ దగ్గరికి వెళ్ళి శుభ్రం నీట్గా ఓపెన్ చేసుకొని, చిన్న ఊళ్ళు ఉండే చెప్పి కదా, అది ఒక రేట్ అమ్ముకోండి, ఓల్డ్ అనుకోండి అదొక రేట్ అమ్ముకోండి.
డివైడ్ చేసుకుంటే బాగుంటుంది.
నేను చేయొచ్చు, నాకు వద్దది.
ఆల్రెడీ మీరు చెయ్యరు కదా ఎలాగా, ఇంకెందుకు, అందుకే మీకు ఆప్షన్ వేస్ట్ అండి. మీరు ఎలాగా చేయరు, మీరు మొత్తం అన్నీ ఒకటే ఇచ్చేస్తారు. సో తీసుకెళ్ళిన వాళ్ళు చక్కగా ఈ ఆఫర్ని యూజ్ చేసుకోవచ్చండి. నిజంగా నాకు తెలుసు యాక్చువల్గా చాలామంది చేస్తున్నారు అలాగే. ఇంత రేట్ అదిగో చూడండి. ఓకే, సో రేట్ బిట్వీన్ అని పెట్టేస్తారు, మిస్టేక్ వస్తే ఈ రేటు, మిస్టేక్ లేకపోతే ఈ కాస్ట్ అని. కానీ ఇక్కడ మళ్ళీ చెక్ చేసి పెట్టి అంత ఓపిక లేదు. ఇంత ఇంత స్టాక్ అండి, అన్నీ ఎక్కడ చెక్ చేస్తారు, డివైడ్ చేస్తారు. సో అందుకే వీళ్ళు ఇంకా ఒకటే ప్రైస్కి ఇచ్చేస్తున్నారు అనమాట. ఏదైనా 400 ఇంకా. కానీ మళ్ళీ చెక్ చేయండి చూడండి అని అయితే అడగద్దు దయచేసి. ఇంకో వన్ మోర్ అలాగ మనం మాట్లాడుతున్నాం, చక్కగా కలెక్షన్ చీరలు కూడా వేస్తూనే ఉన్నారు డిజైన్ వైజ్. భలే ఉంది కదా, బార్డర్ కూడా వెరైటీగా ఉంది అసలు. కలర్స్ లైట్ డార్క్ బ్రైట్, ఇగో పికాక్లోని డబల్ షేడ్.
టయానికి అన్నం తినక, టయానికి నిద్ర లేక చొక్కాలు కూడా లూజ్ అయిపోతున్నాయి.
వీడియోలతోనే అయిపోతుంది చూసుకోండి, అంత కష్టపడుతున్నారు. ఎందుకంటే జనాల్లో కూడా చక్కగా కలెక్షన్స్ అంటే ఇక్కడ గుంటూరులో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ వచ్చేస్తారు. సో కొంచెం వేరే ఇగో ఎంత ట్రెండీగా అయితే ఉందో. దూరంగా ఉన్న వాళ్ళు, వేరే దగ్గర ఉన్న వాళ్ళకి కలెక్షన్ వెళ్ళాలి అంటే వీడియోస్లోనే వెళ్తుంది. సో అందుకోసమని అనమాట కష్టపడ అయినా ఇష్టంగా వీడియోస్ అయితే ఇచ్చేస్తున్నారు. చక్కగా అందరూ కొనుక్కోవాలి, సెలబ్రేట్ చేసుకోవాలి ఏ ఫెస్టివల్ అయినా. రాఖీ కూడా వచ్చేసింది మనకి, ఇంకా రాఖీ ఉంది, ఇంకా వరుసగా స్టార్ట్ అండి మనకి శ్రావణ మాసం నుంచి ఇంకా పండగలు అనేది స్టార్ట్ అయిపోతాయి.
శ్రీకృష్ణకు రోజు పండుగ అని చెప్పా కానీ
శ్రీకృష్ణ అయితే ఇంక చెప్పనక్కర్లేదు, ఎందుకంటే రోజు మనకి బెయిల్స్ వస్తూనే ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అసలు మల్టిపుల్ కలర్స్ are ఇచ్చి ఉండి. కొత్త కలర్ కాపర్లో వచ్చింది స్నఫ్కి, కాఫీ కలర్కి. ఇంకో తిక్క పింక్కి ఇలా కాంట్రాస్ట్ బార్డర్.
బేబీ పింక్ కలర్ అండి. Next white with gold. So కొంచెం ఫాస్ట్గా వచ్చారంటే కలెక్షన్ చాలా హెవీగా ఉంది ఇదైతే, బట్ సేమ్ ప్రైస్. ఇంకా మళ్ళీ డివైడ్ ఏం లేదు. చూడండి ఎంత ట్రెండీగా ఉంది, స్ట్రెయిట్ లైన్స్ అనమాట విత్ పీచ్ కాంట్రాస్ట్. బటర్ఫ్లైస్ అండి, బటర్ఫ్లై థీమ్లో ఉంది. ఇది మనకి సీ గ్రీన్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఎల్లోకి గ్రీన్ అండి. ఇదిగో గ్రీన్ షేడ్కి గోల్డ్ కలర్, కలర్ అయితే షేడ్ వస్తుంది గోల్డ్ మిక్స్లోని with dark trees design border. ఇది మల్టీ కలర్ మళ్ళీ. ఓకే, మల్టీ కలర్ కాన్సెప్ట్లో ఉంది. ఫస్ట్ ఎవరు చూసి డబ్బులు I mean ఉంది అంటే మనీ వేసి పర్చేస్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అండి. సో చాలాసార్లు మెన్షన్ చేస్తున్నాము.
చాలామంది ఫీల్ అవుతున్నారు, చాలామంది సార్ మాకు సరుకు ఇవ్వలేకపోతున్నారు సార్ అని అందిలో పోతున్నారు.
అవును అవును, అందుకనే కొంచెం ఫాస్ట్గా మీరు చూడగానే నచ్చితే ఫస్ట్ స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి పెట్టేసుకోండి. మీకు 3 కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాం కదా డిస్ప్లే, సో అందులో కానీ మీరు పింగ్ చేసుకుంటే మీకు కలెక్షన్ అనేది కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా మనకి చాలా కలెక్షన్, అదిగో అవన్నీ కూడా మనకి అవే సారీస్. హ్యాపీగా అయితే చూడండి, క్లిప్ వైజ్ నేను మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. బాటిల్ గ్రీన్ డిజైన్, నెక్స్ట్ గ్రీన్లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. బట్ ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 400 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ చేసేసాయండి. డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ అసలు కాపర్.
ఫస్ట్ హాఫ్ శ్రీకృష్ణ తరపున చెల్లెమ్మలు కానీ అక్కలకి కానీ పెద్దమ్మలకు కానీ ఎవరికైనా సరే రెండో శుక్రవారం శుభాకాంక్షలు చెప్తున్నాను.
ఓకే, సో ముందే అన్నమాట మనకి ఫ్రైడే సెలబ్రేషన్స్.
ఇది రాఖీ పండుగ సంబంధించింది కూడా పిల్లలు కాబట్టి లంగాలు కుట్టించుకోవచ్చు, దేనికి సంబంధించింది బాగుంటుంది ఐటమ్.
బాగుంది. అలాగే 19th కాబట్టి సో టైలరింగ్ వచ్చిన వాళ్ళకి బెస్ట్ అండి. కొంచెం ఫాస్ట్గా పిక్ చేసేసుకుంటే మీరు హ్యాపీగా ఇవి సార్ చెప్పినట్టుగా డ్రెస్ డిజైనింగ్ కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. ఆడపిల్లలకి సారీస్ వేర్ చేయమనుకునే వాళ్ళకి మీరు హాఫ్ సారీస్గా కూడా డిజైన్ చేయొచ్చు అనమాట. ఇట్లా బండిల్స్ బండిల్స్ కలెక్షన్. సో మీరే చూడడం ఆలస్యం. ఇంకా ఇగో ఇంకా అలా హెవీ హెవీ మనకి చూసుకోవచ్చు. డ్రాప్ డిజైన్ కాన్సెప్ట్ ఉంది. ఇట్లా మనకి వేవ్స్ పోచంపల్లి ప్యాటర్న్ వస్తుంది, టెంపుల్ బార్డర్ స్టైల్. అసలు ఆల్మోస్ట్ ఇంకా కలర్లు అయితే అన్ని రంగులు కవర్ చేస్తారనమాట. ఇంకా లేని shade colours, light ice cream colour, fruit colour, అన్ని కలర్స్ ఉన్నాయండి. సో ఎవరు వచ్చినా కూడా తప్పకుండా చీర అనేది కొనుక్కొని వెళ్ళాల్సిందే. అన్ని రంగులు అయితే ఉన్నాయి. ఒక కలర్ నచ్చపోయినా ఇంకో కలర్కైనా యాక్సెప్ట్ చేసినట్టుగా. సో చాలా కలర్ చార్ట్ అయితే ఉంది. ఇంకా విత్ హెవీ బార్డర్ స్టైల్లో కూడా వచ్చేస్తున్నాయండి. ఏదైనా తీసుకోవచ్చు, 400, 5.5 నుంచి 6.5 మీటర్లు అయితే వస్తుంది. మిస్టేక్ అనేది అయితే ఉంటుంది. సో ఎక్కడైనా ఒక దగ్గరే వస్తుంది అనమాట మిస్టేక్ అనేది. ఉండినా ఉండకపోయినా ఇంకొకటే కాస్ట్. సో మళ్ళీ డివైడ్ చేసేది అయితే ఏం లేదు. జ్యోతి ఆనియన్ కలర్కి చూడండి ఎంత హెవీ మ్యాంగో బుట్టి డిజైన్ వస్తుందో. ఈ కలర్లోని మనకి ఈ డిజైన్ బాగుంది, కలనేత గ్రీన్ గ్రే షేడ్లో. ఇది కూడా మల్టీ కలరే అనుకుంటా, మల్టీ కలర్ ఇది కూడా మనకి. గ్రీన్ మీద బంచ్ ఆఫ్ ఫ్లవర్ కాన్సెప్ట్. ఇది కూడా మనకి 3 to 4 colour chart.
నెక్స్ట్ మెంత్ గ్రీన్కి మనకి పికాక్ బ్లూ కాంబినేషన్. ఓకే, ఇది చూడండి అసలు ఫ్యాబ్రిక్ వైజ్ ఇలా మనకి మీటర్ 300 పడుతుంది అట్లా తీయాలంటే.
అంత ఉండదులేండి,
ఆహా, ఇది కాదు సార్, ఇది ఇలా రాదా జరీ బార్డర్ స్టైల్?
అంత ఉండదు అంటున్నా, అంత ఉండదు. మీటర్ 750 ఉంటుంది.
అదిగో ఇంకా ఎక్కువ ఉంటుంది. అదే చెప్తున్నాం మరి, దీన్ని బట్టి మనకి కాస్ట్ అంటే జరీ వీవింగ్ ప్రింట్ అయితే ఒకటి వస్తుంది, కానీ ఇవన్నీ కూడా మనకి జరీ వీవింగ్ సారీస్ అండి. ఏది ఇంతవరకు ఇదిగో cross line pink zari gold జరీతో చక్కగా ఇట్లా క్రాస్ వేవ్స్ డిజైన్ స్టైల్ కూడా ఉంది. ఏదైనా ఇంకొకటే రేట్. సో మీదే ఆలస్యం అనమాట. చూసిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఇక ఇట్లా మనకి టెంపుల్ డైమండ్ డిజైన్ వస్తుంది. అండ్ మంచి డిఫరెంట్ లైట్ ఫ్రూట్ కలర్ చార్ట్లు కూడా వచ్చేస్తున్నాయి. కానీ ఏవి తీసుకున్నా ఎన్ని తీసుకున్నా మీకు 400 రూపాయలు. ఇక లెహరియా స్టైల్లో బాగుంది, బ్రాడ్ లైన్ డిజైన్ వచ్చిందనమాట. నెక్స్ట్ గ్రీన్కి ఇట్లా బార్డర్ స్టైల్ వస్తుంది, బర్డ్స్ డిజైన్ అనేది. ఇంకా లైట్ సీ గ్రీన్ కలర్కి ఇలాంటి చక్కగా మంచి fancy fancy సారీస్ అయితే ఉన్నాయి. పట్టులోని భలే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఎనీ సారీ తీసుకోవచ్చు, 400 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకున్న వాళ్ళు చక్కగా డబ్బులు తెచ్చేసుకోండి. ఫోన్పే గూగుల్ పే అని అయితే అనద్దు. చెప్పేస్తారు కదా ఫోన్పే అయితే ఇయ్యను అని, ఎందుకంటే మళ్ళీ ట్రాన్సాక్షన్స్ చాలా ఎక్కువైపోతాయి అనమాట. పాపం ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఎలాగా తప్పదు ఆన్లైన్ పేమెంట్ అనేది. సో డైరెక్ట్ విజిట్ చేసిన వాళ్ళు ఏంటంటే హ్యాపీగా మీరు క్యాష్ క్యారీ చేసుకుంటే ఈజీగా ఉంటుంది ట్రాన్సాక్షన్. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు మొబైల్లో స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి, చేస్తే క్లియర్గా ఉంటుంది అనమాట మీకు డిజైన్ అనేది. మల్టిపుల్ కలర్స్ అండి ఇది. నెక్స్ట్ అదిగో స్నఫ్, డార్క్ మెరూన్ స్నఫ్లోని కాపర్ బార్డర్ వస్తుంది. వైన్కి పింక్ బార్డర్, ఇది వచ్చేసరికి పింక్ బార్డర్ అయితే వస్తుంది with peacock design.
ఇలా లెంత్ అయితే ఇప్పుడు చెప్పమ్మా.
Green colour అయితే షేడ్. అండ్ ఉల్లిపొర రంగు బ్లాక్. ఓకే, ఇగో బ్లాక్ మీద డిజైన్ చూసుకోండి, అసలు భలే ఉన్నాయి. ఇంకా బాటిల్ గ్రీన్ విత్ రెడ్ అయితే వస్తుంది. బాటిల్ గ్రీన్ కానీ వేరే డిజైన్, డిజైన్ మారుతుంది, బార్డర్ కూడా మారుతుంది. లహరియా స్టైల్ అండి, యాష్ కలర్ మీద. అండ్ కలనేత షేడ్ బ్లూ అయితే వస్తుంది with pink zari border style. గ్రీన్లోని మనకి కలనేత shade with floral concept, navy బ్లూకి హెవీ బార్డర్.
రెండో శుక్రవారం అమ్మవారి చీర పెట్టుకోవాలంటే మన దగ్గర నారాయణ పట్టుంది, కేవలం 250 రూపాయలు.
ఓకే,
Fresh Item
Narayana. okay, అమ్మవారికి గ్రీన్ తీసుకుంటారు కాబట్టి సో నారాయణపేట కావాలంటే వచ్చేసింది కలెక్షన్.
నారాయణపేట. ఓకే అమ్మా,
మళ్ళీ మీకు కావాలంటే తీసేసుకోండి చక్కగానే. ఇదిగో సో 250 రూపాయలు. ప్లెయిన్ ఉన్నాయి చక్కగా మనకి డిజైన్స్ అన్నమాట. ఇలా బార్డర్ డిజైన్స్ మారుతుంది. సో ఫ్రెష్ అండి, వినండి, ఇవైతే ఫ్రెష్ నారాయణపేట అనేది 250 రూపాయలు. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు మళ్ళీ అదిగో అన్ని కలర్స్ మనకి హెవీ ఉన్నాయి, షేడెడ్లో వస్తున్నాయి. సో చాలా కలెక్షన్ అనమాట హ్యాపీగా విత్ బాక్సెస్ డిజైన్లోని. అదిగో ఎల్లో కలర్.
సో దేనికి అదే హైలైట్గా అయితే ఉందండి. Navy blue with heavy border style, apple linen.
ఇదేమో apple linen,
Okay, so అన్నీ కూడా మనకి యాపిల్ సారీస్ అన్నమాట మొత్తం కూడాని చూసుకోవచ్చు.
అన్ని బ్రాండే.
వైన్ కలర్కి హెవీ డిజైన్ అయితే వస్తుంది. గ్రీన్ కలర్కి కొప్పర్ స్టైల్, ఎల్లోకి జరీ, అన్నీ కూడా మనకి జరీ బార్డర్లేనండి, ఏది ప్రింట్ కాదు. కల్నేత షేడ్ కానీ టిష్యూ బ్యాక్గ్రౌండ్ కానీ, సో ఏది తీసుకున్నా కూడా మీకు సేమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది ఫుల్ ఆఫ్ గోల్డ్ అయితే ఉంది. And wine colour, so వైన్లో మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. చక్కగా చూసుకోండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి, కలెక్షన్ అయితే మీకు తొందరగా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మనం అంటే చూస్తున్న కొద్ది ఇంకా కలెక్షన్ అనేది మనకి అక్కడ అక్షయ పాత్రలో అయితే ఇంకా ఉంది. సో ఇలా వన్ బై వన్ వేస్తున్న కొద్దీ కూడా హ్యాపీగా ఇక్కడ ఉన్న వాళ్ళు డైరెక్ట్ రండి, లేదంటే వీడియో కాల్ చేయండి. అంటే బల్క్లో తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ అయితే చేసేసేయండి. వీడియో కాల్ చేస్తే మీరు కలెక్షన్ అనేది హ్యాపీగా చూసి పింక్ చేసుకోవచ్చు. సార్ చెప్పినట్టుగా అసలు రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళకి నిజంగా మంచి సువర్ణ అవకాశం అండి. చక్కగా మీరు ఇవి డివైడ్ చేసేసుకొని, సో మిస్టేక్ ఉన్నది ఒకటి, మిస్టేక్ లేనిది ఒక ప్రైస్ పెట్టుకుంటే చక్కగా సేల్ చేసేసుకోవచ్చు.
మిస్టేక్ ఉన్నా వెళ్ళిపోతాయండి.
వెళ్తాయి, డ్రెస్ డిజైనింగ్ చేయించుకోవచ్చు కదా చక్కగా. ఇవన్నీ తక్కువకి వస్తున్నాయి కాబట్టి మంచిగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా, ఈవెన్ బుటిక్స్ వాళ్ళకైతే బెస్ట్ అండి అసలు.
ఎక్కువ కావాల్సిన వాళ్ళు 20 శారీస్ అవ్వగానే వీడియో కాల్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తాయి బండిల్స్, మీకు అన్ని వివరంగా చూపిస్తాం.
ఆహా, ఓకే. ఇంకో ఇలా అనమాట బండిల్. సో ఎలా కావాలి అన్నా హ్యాపీగా పింక్ చేసుకోండి. సో బండిల్ టు బండిల్ అదిగో.
ఇదిగోండి
సో బండిల్స్ అలా ఉన్నాయి. ఓకే,
నారాయణ పెట్టి చెప్పా కదా అమ్మవారికి ప్లేన్ వర్క్ వస్తాయండి. ఇలా గడి కావాలంటే 350 రూపాయలు.
ప్లెయిన్ వరకు 250 పడుతుంది. ఓకే, సో ఇట్లా చెక్స్ అయితే 350 అండి, ప్లెయిన్ అయితే 250 అనమాట. ఇవన్నీ కూడా మనకి నారాయణపేట ఫ్రెష్ సారీ కలెక్షన్ అయితే ఉంటుంది. సో part 2 Apple brand saris కూడా చూసాం కదా. ఈ సారీస్ ఎలా ఉన్నా నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.